అందరికీ నమస్కారం. అత్యంత అద్భుతమైన రాశి సింహరాశి. నెంబర్ వన్ స్థానం వీరిదే. చక్రం తెప్పబోతున్నారు. అర్ధాష్టమ శని ఎప్పుడు తొలగిపోతుంది? ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో ప్రస్తావించుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. మనకున్న పన్నెండు రాశి చక్రాల్లో సింహరాశి అత్యంత అద్భుతమైన రాశిగా జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మీకు పట్టబోయే అదృష్టంతో నంబర్ వన్ స్థానానికి చేరుకుంటారు. జీవితంలో చక్రం తిప్పబోతున్నారు. అలాగే మీ రాశిలో కొంతమంది వ్యక్తులకు వారి యొక్క జాతక చక్ర ప్రకారం అర్ధాష్టమ శని నడుస్తోంది. మరి అందువల్ల ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు ఎప్పుడు అర్ధాష్టమ శని నుంచి బయటపడతారు అంటే మీ జీవితం నుంచి అర్ధాష్టమ శని ఎప్పుడు తొలగిపోతుందో జ్యోతిష్య పండితులు వివరంగా చెప్పడం జరిగింది. ముందుగా మనం సింహరాశి వ్యక్తుల యొక్క అదృష్టం ప్రజెంట్ ఎలా ఉందో చూద్దాం. సింహరాశి గల జాతకులకు రాబోయే కాలంలో విపరీతమైన అదృష్టం అనేది పట్టబోతోంది. ఈ మాట వాస్తవం. మీ దశ తిరగబోతోంది. కొన్ని సంవత్సరాల వరకు కూడా మీరు చక్రం తిప్పుతారు. జీవితంలో నంబర్ వన్ గా ఎదుగుతారు. ఈ సమయంలో సింహరాశి వారి జాతకంలో పెనుమార్పులు జరగబోతున్నాయి. మీకు నమ్మలేని అదృష్టం అనేది పట్టబోతోంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు అని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. సింహరాశి గల వ్యక్తులకు మంచి శుభగడియలు రాబోతున్నాయని అంటున్నారు. మీరు గొప్ప ఆర్థిక లాభాలని పొందుతారు. మీ ప్రయత్నాలన్నీ విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది. ప్రస్తుతం పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు చాలా అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పు వస్తుంది. ఈ టైంలో మీరు మరింత ధైర్యం, బలం పొందే ఛాన్స్ ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ తరచుగా లాభాలు పొందుతూ ఉంటారు. ఈ సమయంలో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అది జరిగి తీరుతుంది. సింహరాశి వారి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అనుకోకుండా మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ప్రస్తుత గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండడం వల్ల బాగా కలిసొస్తుంది. దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా, సపోర్ట్గా ఉంటారు. అలాగే ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో సొంత వాహనం కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రస్తుతం సమయం అందుకు మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీరు కోరుకున్న మీకెంతో బాగా నచ్చిన వెహికల్ని మీరు కొనుగోలు చేయటం జరుగుతుంది. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందడం జరుగుతుంది. అలా అని డబ్బుంది కదా అనేసి విచ్చలవిడిగా డబ్బుని నీటిలా అస్సలు ఖర్చు పెట్టకండి. కాస్త పొదుపుగా అవసరం ఉన్నప్పుడే డబ్బుని వాడుకోండి.
ఈ సమయంలో సింహరాశి వారి గ్రహస్థితి అనేది నంబర్ వన్ గా ఉండబోతోంది. కానీ విద్యార్థులు మాత్రం మంచి ఫలితాలను సాధించేందుకు కృషి చేయాల్సి ఉంటుంది. ఇక అదే విధంగా పిల్లలు చదువులపై దృష్టిని కోల్పోయే సూచనలు కనిపెడుతున్నాయి కాబట్టి చదువు నుంచి మీ దృష్టిని పక్కకు మరల్చకుండా చూసుకోండి. అప్పుడే మీకు మీ టార్గెట్ ని రీచ్ అవుతారు. ఇకపోతే సింహరాశి జాతకులు పొందబోయే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతోంది అంటే, సింహరాశి వారి యొక్క ఆర్థికపరమైన జీవితం చూసుకున్నట్లయితే డబ్బుని చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. ఈ టైంలో డబ్బుని బాగా సేవింగ్స్ చేస్తారు. అలాగే సహజంగానే సింహరాశి జాతకులకు తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని గనక అప్పగిస్తే దాన్ని పూర్తి చేయటానికి తమ సాయి శక్తుల వారికి చేతనైనంత వరకు ట్రై చేస్తారు. సింహరాశి గల జాతకులకి ఈ కాలంలో విపరీతమైన ఆస్తియోగం కలగబోతోంది. మీ దశ తిరగబోతోంది. కొన్నేళ్ల వరకు మీరు నంబర్ వన్ గా చక్రం తిప్పుతారు. ఆ దేవుని ఆశీస్సులు మీపై ఉన్నాయి కాబట్టి మీరు రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతున్నారు. మీరు అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీ కెరియర్లో కొత్త మార్పులను తీసుకొస్తుంది. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇప్పటి నుంచి సరైన మార్గంలో గనక మీరు వెళితే ఖచ్చితంగా అనుకున్న గమ్యానికి చేరుకుంటారు. మంచి అనుకూల ఫలితాలు మిమ్మల్ని వరిస్తాయి. ఎకనామికల్ గా అంతా కూడా బాగానే ఉంటుంది. బాగా డబ్బు సంపాదిస్తారు. సింహరాశి వ్యక్తుల గ్రహాల అనుకూలతతో శుభ ఫలితాలు రానున్నాయి. గ్రహాల ప్రభావంతో మిమ్మల్ని అదృష్టవంతుల్ని చేయడానికి ఆ దైవం రెడీగా ఉన్నారు. దీంతో మీరు పనిచేసే రంగంలో పురోగతి సాధిస్తారు. ఉద్యోగాలు మారాలనుకునే వారికి ఇదే సరైన టైం. అయితే కొంత పని ఒత్తిడి ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే గ్రహాలు వక్రీకరించి మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నాయి. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా ఆ దైవం మీకు అన్ని విధాలుగా అండగా ఉండి మీ సమస్యలన్నింటినీ తొలగించబోతున్నాడు. మీకు గ్రహ సంచారం కారణంగా శుభ ఫలితాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. వ్యాపార రంగంలో మంచి లాభాలని పొందుతారు. సింహరాశి వారికి ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు మందకొడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలు ఊపందుకోవటం జరుగుతుంది. సింహరాశి వారికి లక్ బాగా కలిసొస్తుంది. ఆర్థిక పరంగా అన్ని గుడ్ న్యూస్లే వింటారు. ఈ సమయం ముఖ్యంగా విద్యార్థులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సింహరాశి జాతకులకు విపరీతంగా అదృష్టం పట్టబోతోంది. ఈ సమయంలో ఆ దైవ బలం మీకు తోడవుతుంది. మిమ్మల్ని ఆ దేవదేవుళ్ళు కుబేరుల్ని చేయబోతున్నారు. ఈ సమయం మీకు బాగా కలిసొస్తుంది. మీరు కన్న కలలన్నీ నెరవేరుతాయి. అలాగే సింహరాశి వారు ఆర్థికంగా బాగా ఎదుగుతారు. డబ్బుకు కొదవే ఉండదు. వద్దన్నా ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుందని చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నా సింహరాశి గల జాతకులకు శని అనుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారబోతోంది. ఈ విధంగా ప్రతి రంగంలో సింహరాశి గల వ్యక్తులు కొన్నేళ్ల వరకు చక్రం తిప్పబోతున్నారు. ఇకపోతే అద్భుతమైనటువంటి సింహరాశి వారి యొక్క జీవితంలో నంబర్ వన్ గా ఎదుగుతున్నప్పుడే అర్ధాష్టమ శని వల్ల మీకు కొన్ని బాధలు అనేవి పెరుగుతాయి. అయితే అత్యంత అద్భుతమైనటువంటి సింహరాశి వ్యక్తుల జీవితంలో నుంచి ఈ అర్ధాష్టమ శని ఎప్పుడు తొలగిపోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మనలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో శనిదేవుడు చెడు ప్రభావాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏల్నాటి శని, అర్ధాష్టమ శని ప్రభావంతో జీవితంలో అనేక కష్టాలు ఎదురవుతాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం శనిదేవుడి అనుగ్రహం ఉంటే పేదవాడు రాజు కాగలడు. జీవితంలో అన్ని రకాల సుఖాలు, సౌకర్యాలు పొందుతారు. అదే శనిదేవుని చెడుచూపు పడితే వివిధ సమస్యలు, కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రస్తుతం సింహరాశికి చెందిన జాతకులు సాడేసతి ప్రభావాన్ని ఎదుర్కొంటున్నారు. సాడేసతి మొదటి దశ సింహరాశి వారిపై ఉంటుంది. దీంతో అనేక అవస్థలు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత సింహరాశికి చెందిన వాళ్ళు అర్ధాష్టమ శని ప్రభావం ఎదుర్కొంటున్నారు. మా మరి ఆ అర్ధాష్టమ శని ప్రభావం నుంచి సింహరాశి వ్యక్తులు ఎప్పుడు రిలీఫ్ పొందుతారంటే, జ్యోతిష శాస్త్ర ప్రకారం శని రెండున్నర సంవత్సరాల పాటు ఒకే రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత తన స్థానాన్ని మార్చుకుంటాడు. అర్ధాష్టమ శని ఒక దశ రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. ప్రస్తుతం సింహరాశిలో ఈ దశ కొనసాగుతుంది. ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు అర్ధాష్టమ శని ప్రభావం సింహరాశి వారి మీద ఉంటుంది. తర్వాత రెండవ దశ ప్రారంభమవుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ ఏడు రెండు వేల ముప్పై నుంచి సింహరాశి వారికి అర్ధాష్టమ శని నుంచి రిలీఫ్ అనేది కలుగుతుంది. ఈ అర్ధాష్టమ శని ప్రభావంతో మానసిక ఒత్తిడి, తెలియని వ్యాధులు, భయాలు, జీవితాల్లో ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కష్టాలన్నింటినీ నివారించడం కోసం శనిదేవుణ్ణి ఆరాధించాలి. శనీశ్వరుడి కోపాన్ని తగ్గించడం కోసం సింహరాశి వారు కొన్ని పరిహారాల్ని పాటించడం మంచిది. మరి ఆ పరిహారాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిరుపేద ప్రజలకు సహాయం చేయటం వల్ల శనిదేవుడి అనుగ్రహాన్ని పొందుతారు. వారికి అవసరమైనటువంటి వస్తువులు దానం చేయాలి. అలాగే ఏలినాటి శని ప్రభావం తగ్గించుకోవటం కోసం శివుడి జలాభిషేకం చేయాలి. శివ పంచాక్షరి మంత్రం నిరంతరం జపించాలి. ఇకపోతే శని శుభ ఫలితాల కోసం శనివారం నాడు శనిదేవుణ్ణి పూజించాలి. స్నానం చేసి ధ్యానం చేయాలి. శనిదేవుణ్ణి అన్ని ఆచారాలతో పూజించాలి. శని యంత్రాన్ని ఇంట్లో పెట్టుకోవాలి. ఈ యంత్రాన్ని క్రమం తప్పకుండా పూజించటం వల్ల శని చెడు ప్రభావం నుంచి ఉపశమనం కలుగుతుంది. సింహరాశి జాతకులు గురు శనివారాల్లో రావి చెట్టుకు నీరు సమర్పించాలి. మూడు సార్లు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడు. దాంతో మీ పనుల్లో విజయాలు లభిస్తాయి. అలాగే శనిదేవుడి యొక్క అనుగ్రహం పొందడం కోసం శమి చెట్టు యొక్క మూలాన్ని కొద్దిగా తీసుకుని ఒక నల్లటి వస్త్రంలో దాన్ని కట్టాలి. ఆ వస్త్రాన్ని మీ కుడి చేతికి కట్టుకోవాలి. ఈ పరిహారం పాటించడం వల్ల సింహరాశి వారికి అర్ధాష్టమ శని నుంచి రిలీఫ్ కలుగుతుంది. శనివారం మాత్రమే ఈ పరిహారం చేయాలి. ఇక శనిదేవుడి సమస్యల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే శనివారం రోజున ఆవాల నూనెను శనికి నైవేద్యంగా పెట్టి నూట ఎనిమిది శని మంత్రాన్ని జపించాలి. ప్రతిరోజు శివుణ్ణి పూజించాలి. ఆయన్ని పూజిస్తూ మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి. ఇక శనివారం నాడు దానం చేయటం శుభప్రదం. ఒక పాత్రలో ఆవు నూనె తీసుకుని అందులో రూపాయి నాణెం వేస్తే ఆ నూనెలో మీ ముఖాన్ని చూసుకుని తర్వాత ఆ నూనెను అవసరమైన వారికి దానం చేయాలి. శని కష్టాలను తొలగించడానికి మహాకాళి అమ్మవారిని ఆరాధించటం మంచి ఫలితంగా పరిగణిస్తారు. శనిదేవుడిచ్చే దుష్ప్రభావాలను నివారించడానికి సంకట విమోచన బజరంగ్ బలిని ఆరాధించాలి. తర్వాత భైరవుణ్ణి పూజించాలి. శని యొక్క అనుగ్రహం మన మీద ఉండాలంటే దుప్పట్లు, పాదరక్షలు, చెప్పులు, ఇనుము, నల్లని వస్త్రాలు, కొబ్బరి నూనె దానం చేయొచ్చు. శనివారం ఆవు నూనె, గేదె, నల్ల ఆవును దానం చేయటం వల్ల కూడా ప్రయోజనం ఉంటుంది. శని బలహీనంగా ఉన్న వ్యక్తులు నీలమణిని ధరించాలి. అయితే దీనికోసం అర్హత ఉన్న జ్యోతిష్యుణ్ణి సహాయం తీసుకుంటే బాగుంటుంది. ఎలా పడితే అలా మనం ఈ యొక్క స్టోన్స్ ని యూజ్ చేయకూడదు. ఈ విధంగా శని దోషాలు పోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. శనిని మనం నిత్యం ఆరాధిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా శని యొక్క ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. శని ప్రభావం ఎక్కువగా ఉంటే విపరీతంగా వ్యయం అవుతుంది. చాలా కాలం పాటు అది ఉంటూ ఉంటుంది. చెడు వ్యసనాలు అధికంగా ఉంటాయి. ఎవరైతే తమ జాతకంలో ఏలినాటి శని దోషంతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారంతా కూడా మనం చెప్పుకున్నటువంటి పరిహారాలు పాటిస్తే మంచిది. చాలా వరకు కూడా ఆ పరిహారాల ద్వారా వారి యొక్క జీవితంలో శని యొక్క ప్రభావం తగ్గుతుంది. నలుపు రంగు గుర్రపు డెక్క చాలా వరకు కూడా మీకు మంచిదని చెప్పి చెప్పబడుతోంది. శని దుష్ప్రభావాలను తొలగించడానికి మీ ఇంటి ప్రధాన తలుపుపై నలుపు రంగు గుర్రపు డెక్కను వేలాడదీయండి. ఇది ఏల్నాటి శని దుర్మార్గపు ప్రభావాల నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. అంతేకాదు మీ ఇంటిని చెడు కళ్లకు దూరంగా ఉంచుతుంది. ఇది కాకుండా మీరు మీ మధ్య వేలుకు నలుపు రంగు గుర్రపు డెక్క ఉంగరాన్ని కూడా ధరించవచ్చు. ఇక అదేవిధంగా హనుమాన్ చాలీస పారాయణం చేయటం వల్ల చాలా వరకు కూడా మీకు చెడు ప్రభావం అంటే శని యొక్క చెడు ప్రభావం దూరంగా ఉంటుందని చెప్పి చెప్పవచ్చు. మరి చూశారు కదా, సింహరాశి వారు నెంబర్ వన్ రాశి అయినటువంటి వీరికి శని ప్రభావం వల్ల వచ్చే దుష్ప్ర ప్రభావాలు రిపీట్ శని వల్ల వచ్చేటటువంటి దుష్ప్రభావాల నుంచి ఏ విధంగా విముక్తి పొందవచ్చో మీది సింహరాశి అయితే వెంటనే ఈ వీడియోకి లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.